హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీకోసం ఒక మంచి మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చేసాను. నేను పెడుతున్న వీడియోల ద్వారా మీరు మంచి మంచి కామెంట్స్ అయితే ఇస్తున్నారు. నాకు చాలా ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. మీకోసం కొత్త కొత్త అప్డేట్స్ తీసుకురావాలని ఇంకా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి నాకైతే మాత్రం. మంచిగా మంచి పాజిటివ్ కామెంట్స్ ఇస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మీ అందరికీ కూడా. ఇక లేట్ చేయకుండా మీకు బోర్ కొట్టించకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతానండి. మనందరికీ కూడా చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. మనకి గవర్నమెంట్ జాబ్ చేసేవారికి కానీ, ఇంతకుముందు లేని విధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్కి కానీ, aasra pensions కానీ ఇక నుంచి మనకి ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల పడబోతున్నాయండి. అది కూడా మే నెల నుంచి స్టార్ట్ కాబోతుంది. ఆల్రెడీ ఈ నెల రిలీజ్ చేస్తారు కాబట్టి మళ్ళీ అంటే ఒకవేళ కొంతమందికి డౌట్ రావచ్చండి, ఇది ఓన్లీ ఎలక్షన్స్ కోసమే ఇలా చేశారా అని మీకు డౌట్ అయితే రావచ్చు. లేదండి, ఈ ప్రాసెస్ అనేది రెగ్యులర్గా చేస్తున్నారు. ఎందుకంటే ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల వేయడం వల్ల చాలామందికి యూజ్ ఉంటుంది. దాని మీద కూడా మనం కొంత వీడియోలు కూడా చేసాము ఇంతకుముందు. ఇంతకుముందు ఎవరు చేయని విధంగా ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల శాలరీస్ కానీ aasra pensions కానీ రిలీజ్ చేయబోతున్నారండి. ఒకటి నుంచి పదో తారీఖు లోపల అకౌంట్లో పడిపోతాయి. ఈ నెల ఎలా పడ్డాయో మనకి ఏప్రిల్ నెల పెన్షన్స్ మే నెలలో, అలాగే మే నెల పెన్షన్స్ అన్నీ కూడా మనకి వచ్చే నెలలో పదో తారీఖు లోపలే రిలీజ్ అయిపోయి పడిపోతాయండి మనకు అందరికీ కూడా. ఇది నేను చెప్పడం కాదు, వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదండి, స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పారండి, ప్రకటించారు. ఎవరు చేయని విధంగా మేము చేసి చూపిస్తామని చెప్పేసి అని అంటున్నారు. ఇక నుంచి కూడా ఈ పథకాలన్నీ కూడా కంటిన్యూషన్గా మనకి ఎలక్షన్ కోడ్ తీసేసిన వెంటనే కూడా మిగతా పథకాలు కూడా స్టార్ట్ చేసి మేము చేసి చూపిస్తామని చెప్పేసి అని అయితే అంటున్నారండి. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రజలకు మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఇస్తున్నారండి. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా టైంకి ప్రజలకు అందితేనే మరలా ఇంకొకసారి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి అని ప్రజలు భావిస్తారండి. ఒకవేళ కనుక ఈ ఛాన్స్ వాళ్ళు యూజ్ చేసుకోకపోతే మళ్ళీ వేరే వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఈ అవకాశాన్ని అయితే వదులుకోము, మేము అయితే చేసి చూపిస్తామని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. అంతేకాదండి, ఇంకా ఇందిరమ్మ ఇళ్ళకి రంగం సిద్ధం చేసేసారు. ఇంకా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా బెనిఫిషియరీ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సిద్ధం చేస్తున్నారండి. ఈ రంగం అయితే సిద్ధం అయిపోయింది. ఎలక్షన్ కోడ్ తీసేసిన వెంటనే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తారంట.
సో ఇదేనండి మీకోసం నేను తీసుకొచ్చిన ఒక పెద్ద భారీ గుడ్ న్యూస్. aasra pensions కానీ, మనకి గవర్నమెంట్ శాలరీస్ కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్కి పెన్షన్స్ కానీ ఇంతకుముందు టైంకి పడేవి కాదని చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. మనకి మా కామెంట్ ద్వారా కూడా చాలామంది అయితే తెలియజేశారండి. వారి ఇబ్బందులన్నీ తొలగిపోయినట్టు ఇక నుంచి టైంకి మనకి పడిపోతాయండి పెన్షన్స్ కానీ శాలరీస్ కానీ. తెలంగాణ ప్రజలు కొత్తదనాన్ని కోరుకున్నారు కాబట్టే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందండి. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారంలోకి వచ్చారు. ఆ వచ్చినందుకు వాళ్ళు మాత్రం దీన్ని దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా త్వరగానే ఈ పథకాలన్నీ చాలా రిలీజ్ చేసేసారు. ఈ గవర్నమెంట్ చేంజ్ అయ్యేటప్పటికే మనకి ఆరు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయంటండి. ఆ అప్పులకి మిద్దెలు కడుతూ కూడా ఈ ఈ అప్పులు చెల్లిస్తూ కూడా మనకి ఇవి రెగ్యులర్గా మనకి ఇవ్వాలంటే చాలా కష్టమే. కానీ చాలా త్వరగానే ఫాస్ట్గానే మనకి పథకాలన్నీ ఇస్తున్నారు అంటే ఏమో చూడాలండి. ముందు ముందు ఇంకా బాగా చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం మాత్రమేనండి. సో ఇదండి మనకు వచ్చిన ఒక గుడ్ న్యూస్. ఇక నుంచి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల పెన్షన్స్ కానీ శాలరీస్ కానీ గవర్నమెంట్ వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా పడిపోతాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు, రిటైర్డ్ ఎంప్లాయీస్తో సహా. సో ఇదండి ఈరోజు గుడ్ న్యూస్. ఈ వీడియోని దయచేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఇది మంచి గుడ్ న్యూస్ కదండి అందరికీ, అందరికీ తెలియకపోవచ్చు. దయచేసి వీడియోని అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you.